హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆలూని ఉడికించి ఎలా ఫ్రై చేసుకోవాలో చెప్తానండి. చాలా రుచిగా ఉంటుందండి. ఆలు సిక్స్టీ ఫైవ్ లాంటి టేస్ట్ అన్నది వస్తుందన్నమాట. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. అయితే నేను ఒక పెద్ద సైజు ఆలూని ఒక మూడు తీసుకున్నానండి. అవి ఒక అర కేజీ ఉంటాయి. అవి కొంచెం పెద్ద సైజుగా ఇలా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోండి. పొట్టు ఏం తీయకండి, పొట్టుతోనే తరిగేసి ఇలా కుక్కర్లో పెట్టుకోండి. రెండు విజిల్స్ రాగానే కుక్కర్ చల్లారంగానే ఈ బంగాళదుంపల్ని చల్లారబెట్టుకోవాలి. కొంచెం చల్లారంగానే పై ఉన్న ఈ పొట్టంతా తీసేసుకోవాలండి. రెండు విజిల్స్ వస్తే కుక్కర్లో సరిపోతుందండి. ఈ పైన ఈ పొట్టు ఉంది కదండి, అది తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొట్టు తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. పక్క స్టవ్ మీద బాణీలో ఒక నాలుగు స్పూన్స్ ఆయిల్ వేయండి. బాగా వేడెక్కనివ్వండి. బాగా వేడెక్కాక ఈ పొట్టు తీసుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదండి, అవి అందులో వేసుకోండి. హై ఫ్లేమ్ మీదే స్టవ్ అన్నది ఉంచండి. ఇలా అన్నీ వేసుకోండి. బంగాళదుంప ముక్కలన్నీ ఇలా బాణీలో వేసుకోండి. కాకపోతే ఇలా వేసింగానే గరి హస్తంతో కానీ అట్లకాడతో కానీ కలపకండి. అలా బాగా ఉంచండి, కలపకుండా అసలు ఉంచండి, కలపకూడదనమాట. ఎందుకంటే మనం ఉడికించాం కాబట్టి వెంటనే వేసి కలిపేస్తే ముద్దగా అయిపోతుంది. అందుకు అలా కలపకుండా ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఇలాగే ఉంచేయండి. ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత లైట్ లైట్గా ఇలాగా కలపండి. ఇలా ఎరుపు రంగు వచ్చేంత వరకు స్టవ్ మీదే ఉంచి తగినంత ఉప్పు వేయండి. వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఎండుమిర్చి ఉంటుంది కదండి, దాన్ని మిక్సీలో కొద్దిగా మిక్సీ చేసి ఎండుమిర్చిని అందులో కొద్దిగా ధనియాలు జీలకర్ర వేసి మిక్సీ చేసేయండి ఎండుమిర్చిని.
చేసి అది దీని మీద జల్లీయడమేనండి. ఈ ముక్కల మీద జల్లీయడమే. జల్లేసి ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగల బంగాళదుంప ఫ్రై ఆలు సిక్స్టీ ఫైవ్ అనే మా ఇంట్లో అంటాం అన్నమాట మేము. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ ఆలు కావాల్సిన ఫ్రైకి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఓకే, thank you అండి.